ఢిల్లీ పబ్లిక్ స్కూల్, kadapa.
మీరు కూడా ఒక 2 నిమిషాల పాటు మాట్లాడగలిగితే మాకెంతో తృప్తిగా ఉంటుందని కోరుకుంటూ I request Srinivas Reddy గారు to please speak.
Morning. Good morning, everybody. It is your privilege to have the Honorable Minister for Backward Classes, Srimati Savita Garu, to declare open your sports meet. The Honorable MLA, Madhavi Garu, and the distinguished guests on the dais, and my brother, Director of the school, Sri Vivekananda Reddy Garu, hearty congratulations to all the students. ఇప్పుడే చెప్పారు మన ఎమ్మెల్యే గారు, మీ స్కూల్ డైరెక్టర్ గారు వివేకానంద రెడ్డి గారు ఎప్పుడు కూడా డిసిప్లిన్ గురించి మాట్లాడుతుంటారని. మీకు అంత మంచి డిసిప్లిన్ నేర్పించారు కాబట్టే ఈరోజు ఈ స్పోర్ట్స్ మీట్ ఇంత అద్భుతంగా మీరు మార్చ్ పాస్ట్ చేసి గౌరవ మంత్రి గారికి సెల్యూట్ చేశారు. మీరందరూ కూడా hearty congratulations to all the students. మీరందరూ బాగా చదువుకోవాలా. ఇప్పుడే నేను చూశాను ఇందాక ఈ స్కూల్లో ఎవరెవరు వచ్చారని. మహేష్ అని చెప్పి ఒక ఐపీఎస్ ఆఫీసర్ కూడా ఈ స్కూల్ నుంచి సెలెక్ట్ అయిన విషయం ఇప్పుడే ఈ రిపోర్ట్లో చూస్తున్నాను నేను. ఈ స్కూల్ నుంచి kadapa మంచి పేరు తెచ్చే విధంగా పెద్ద పెద్ద ఆఫీసర్స్ కావాలి. మీరందరూ కూడా గొప్ప గొప్ప ఇండస్ట్రియలిస్టులు కావాలా, IT professionals కావాలా, డాక్టర్సు, ఇంజనీర్సు, అదేవిధంగా గొప్ప పాలిటీషియన్స్ కూడా కావాలా. మన ఎస్పెషలీ ఉమెన్, గర్ల్స్ స్టూడెంట్స్ చెప్తున్నా, ఇక్కడ ఒక ఉమెన్ ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఉమెన్ మంత్రి గారు ఉన్నారు. వాళ్ళలాగా మీరు కూడా మంచి పాలిటీషియన్స్, ఎంటర్ప్రీనర్సు, బాయ్స్కు తగ్గకుండా మీరు కూడా రాణించగలమని నిరూపించుకునే విధంగా మీరు కూడా తయారు కావాలా ప్రతి ఒక్కరూ కూడా. మరి ఈ స్కూల్ నుంచి భవిష్యత్తులో తప్పకుండా మంచి స్టూడెంట్స్ తయారవుతారని చెప్పి ఆశిస్తూ వివేకానంద రెడ్డి గారు కూడా ఈ స్పోర్ట్స్ మీట్ నిర్వహించినందుకు ఆయన కూడా కంగ్రాచులేషన్స్ చెప్తూ, మీరందరూ కూడా రోజు చూస్తా ఉన్నా kadapa నగరంలో చాలా అవేర్నెస్ కార్యక్రమాలన్నీ చేస్తున్నారు మీరు. ట్రాఫిక్ మీద కానీ, ట్రాన్స్పోర్ట్ మీద కానీ, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ మీద కానీ చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. మీకు ఈ స్కూల్ తరపున మీకు మీ పేరెంట్స్కి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నా. Thank you, thank you one and all.
Thank you so much, sir. With a busy schedule, we had the privilege. Nobody may have this privilege, but we had that privilege. Our Honorable Minister S. Savita Garu, Honorable Minister for Backward Classes Welfare, Government of Andhra Pradesh, and also the Honorable In Charge Minister of Kadapa District. Madam, please bless our children. ఇలాంటి వక్తలు మా పిల్లలందరినీ ఆశీర్వదించి భవిష్యత్తులో వీళ్ళు ఈ భారతదేశానికి మేమున్నామనేటువంటి ఒక నమ్మకాన్ని కలిగించే విధంగా వీళ్ళు ఎదగాలని చెప్పి కోరుకుంటూ మీరు వీళ్ళందరినీ ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా మిమ్మల్ని మనం విన్నవించుకుంటున్నాము.
Good morning everybody. Kids అందరికీ very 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 good morning. మరి ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించిన డైరెక్టర్ వివేకానంద రెడ్డి గారికి మరియు సీనియర్ పొలిటీషియన్, పోలిట్ బ్యూరో సభ్యులు, మరి పార్లమెంట్ అధ్యక్షులు, ఇండస్ట్రీలు, మరి వాసు అన్న గారికి మరియు స్థానిక శాసనసభ్యులు, విప్, డైనమిక్ లేడీ మన మాధవిరెడ్డి గారికి మరియు డిఈఓ గారికి, ప్రిన్సిపల్ గారికి, ఇన్ఛార్జ్ సంధ్యా మేడం గారికి, వేదిక పైన ఉన్న పెద్దలకు, ఇక్కడ విచ్చేసిన వారందరికీ కూడా ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేసుకుంటూ, నిజంగా I feel very very happy to participate this program. I not expected this program. Morning Vasu అన్న called me, "Madam, this is very nice school, very since 37 years onwards running this institution very nicely. You must and should come." That's I feel very very happy, Vivekananda Reddy sir and your staff and everybody. నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. మరి ఇప్పుడే మాధవిరెడ్డి గారు, వాసు గారు చెప్పారు డిసిప్లైన్. నిజంగానే మీరు డిసిప్లిన్గా ఉన్నారు. చూస్తూ ఉంటే మేము వచ్చినప్పటి నుంచి మీరు చాలా డిసిప్లిన్గా ఉన్నారు. అక్కడ పిల్లలు కూడా డిసిప్లిన్గా ఉన్నారు. ఎక్కడే కానీ ఏ సైలెన్స్, ఏ డిస్టర్బెన్స్ కూడా లేకుండా మీరు చాలా బాగా డిసిప్లిన్గా ఉన్నందుకు కూడా మీకు కంగ్రాట్స్. మరి ఈరోజు 37 స్పోర్ట్స్ డే. నిజంగా చదువు ఎంత అవసరమో స్పోర్ట్స్ అంతే అవసరం. స్పోర్ట్స్తో పాటు మనం చాలా విషయాలు మనం స్పోర్ట్స్ వల్ల కూడా మనలో స్కిల్ డెవలప్ అవుతుంది. మనలో ఉన్న స్కిల్ ఏముందో, ఎంత ధైర్యంగా మనం ఏ ప్రోగ్రామ్నైనా మనం సక్సెస్ చేసుకోగలం. ఒక పాజిటివ్ థింక్ కూడా మనకు వస్తుంది. మరి ఈరోజు ఈ స్పోర్ట్స్ డేలో కొంతమంది ఓడిపోతారు, కొంతమంది గెలుస్తారు. దాన్ని మనం పాజిటివ్గా తీసుకోవాలి. ఎందుకంటే మనం అందరం ఫ్రెండ్స్గా ఉండాలి, పాజిటివ్గా తీసుకోవాలి. నేటి పౌరులే రేపటి పౌరులు. మీరు ఇప్పుడే మాధవిరెడ్డి గారు చెప్పారు, ఈ దేశానికి, రాష్ట్రానికి, ఈ కడపకు, మరి కడపలో ఉన్న ఈ మన ఢిల్లీ పబ్లిక్ స్కూల్స్కి పేరు రావాలంటే మొత్తం మీ మీదే ఆధారపడి ఉంటుందన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, ఎందుకంటే ఈరోజు ఇక్కడ రాజకీయాలు మాట్లాడకూడదు, కానీ భావి తరాల భవిష్యత్ కోసం పునాదులు వేస్తున్నారు మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అంటే రేపటి తరం కోసం స్వర్ణాంధ్రప్రదేశ్ ఒక పక్క 2047 2047 మీకోసం ఈరోజు విజనరీతో ఆలోచించి మాన్యశ్రీ ముఖ్యమంత్రి గారు అహర్నిశలు మన అందరి కోసం కష్టపడుతున్నారు. కాబట్టి మీరు కూడా చదువుతో పాటు స్పోర్ట్స్, స్పోర్ట్స్తో పాటు టెక్నాలజీని ఎంతవరకు వాడాలో అంతవరకే వాడాలి. సెల్ ఫోన్లు కూడా లిమిట్గా వాడాలి. ఎంత మీకు అవసరమో అంతే సెల్ ఫోన్లో తీసుకోవాలి. 24 గంటలు సెల్ ఫోన్ తీసుకుంటే కూడా మనకు బాగా మైండ్ డిస్టర్బ్ అవుతుంది. మనం ఏం గోల్ కావాలనుకుంటున్నామో ఆ గోల్ కొట్టాలంటే మీరు ఇది రైట్ టైము. కాబట్టి ఎక్కడ డివేట్ కాకుండా మీ పేరెంట్స్ అహర్నిశలు మీకోసం కష్టపడుతున్నారు. మీ పేరెంట్స్ కోరిక తీరాలన్నా మరి ఇక్కడ యాజమాన్యానికి మీ వివేకానంద రెడ్డి గారు కావచ్చు, స్టాఫ్ కావచ్చు, స్థానికులకు నాకు అంత మంచి పేరు రావాలంటే మీరు అహర్నిశలు బాగా కష్టపడి అన్ని రంగాల్లోనూ ముందుండాలి. ఈ రంగం ఆ రంగం కాదు, రేపటి రంగం అన్ని రంగాల్లోనూ అన్నిట్లోనూ ఉండాలి. మహిళలు కూడా అందులో, మన బాలికలు కూడా అన్ని రంగాల్లోనూ ముందుండాలని కూడా తెలియజేస్తూ మరి నాకు ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ పిల్లలందరికీ wish you all the best. Thank you very much.
Thank you very much, madam. తప్పకుండా whatever you have told, we will promise you today officially at yes, yes, we will prove. Very good. 10:15 we are closing time. ఇప్పుడు 10:05 అయింది, ఇంకా 10 minutes మనకి ఉంది. గవర్నమెంట్ వాళ్ళు మన అతిథులు ఇచ్చింది 3 minutes. Our lady 9th class, 8th class girl will be performing. 7th class girl, sorry madam, don't feel bad, please go. I will ready. One.
Hello friends, మన కడప నగరంలోని ఇంటర్నేషనల్ ఢిల్లీ పబ్లిక్ స్కూలు ఆధ్వర్యంలో చూడండి, ఆ స్కూలు విద్యార్థులకు అతిపెద్ద విశాలమైన ప్లే గ్రౌండ్ ఉంది. ఈ ప్లే గ్రౌండ్లో వచ్చేసి ప్రతి ఒక్కటి స్టూడెంట్స్ నేర్పిస్తుంటారు. గౌరవ రాష్ట్ర BC సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మ గారికి సన్మానం చేస్తున్నారు చూడండి. మన kadapa ఎమ్మెల్యే మాధవిరెడ్డి మేడం గారికి సన్మానం చేస్తున్నారు చూడండి.
టీడీపీ పార్టీ మాధవి మేడం గారికి సన్మానం. టీడీపీ పార్టీ పోలిట్ బ్యూరో శ్రీనివాసరెడ్డి గారికి సన్మానం చేస్తున్నారు చూడండి. ఢిల్లీ పబ్లిక్ స్కూల్ యాజమాన్యం స్వయంగా సన్మానం చేస్తున్నారు. చూడండి, ప్రతి ఒక్క విఐపికి సన్మానము సత్కారము చేస్తున్నారు చూడండి.
All the best. All the best.
గుర్తుపెట్టుకోవాలా సవిత ఆంటీ?
మాధవి ఆంటీనే గుర్తుపెట్టుకోవాలి.
Back, move back.